ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. పాణ్యం నియోజకవర్గ పరిధిలో సామూహిక సాధికారిక బస్సు యాత్రలో భాగంగా కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో కర్నూలు నగర మేయర్ బివై రామయ్య, కాటసాని రాంభూపాల్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం రాంభూపాల్ రెడ్డి, బివై రామయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం చేయడంలో పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy S C, S T, B C, minority వర్గాల వారికి రాజకీయంగా సామాజిక న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారని కొనియాడారు.
కూడా Electronic media and print media వాళ్ళకందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు సామాజిక సాధికార బస్సు యాత్ర ఈరోజు జరగడం జరుగుతుంది కాబట్టి మా ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము ఏ విధంగా సామాజిక సాధికారత ఏం చేసినామనేది కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశం. దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీలతో పాటు రాజకీయ నాయకులు అందరూ కూడా కేవలం మాటల వరకే మాటల వరకే పరిమితమై మాటల వరకే పరిమితమై తప్ప కేవలం వాళ్ళ ఓట్ల కోసం తప్ప ఇంకొక దాన్ని ఆలోచించని పరిస్థితుల్లో ఆనాడు రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఉంటే, కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికార ప్రజలకందరికీ కూడా ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మంత్రివర్గంతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా వాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్ మిం రిజర్వేషన్ మించి ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వాళ్ళకందరికీ కూడా మొత్తం వాళ్ళకు మనం ఆర్థిక సాయం ఇవన్నీ కూడా లక్షా డెబ్బై ఆరు వేల కోట్లు డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ఏదైతే ప్రజలకు మాట చెప్పినాడో ఎలక్షన్ల ముందర బీసీ మీటింగ్ పెట్టినప్పుడు ఆ బీసీ మీటింగ్లో చెప్పడం జరిగింది, నేను ఏదైతే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారం వచ్చిన తర్వాత కూడా అన్ని పదవులతో పాటు అన్ని విషయాల్లో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కూడా, మైనార్టీలకు అందరికీ కూడా న్యాయం చేసిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు మేమందరం కూడా ధైర్యంగా సామాజిక సాధికార బస్సు యాత్ర పెట్టి మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈరోజు మా మీటింగ్లకి ఎందుకు ఇంత స్పందన ఉంది వస్తున్నారంటే మా ముఖ్యమంత్రి చేసినారు కాబట్టి ఈరోజు ఆ ప్రజలు మాకు మద్దతు ఇచ్చే పరిస్థితిలో మాకు ఇలా ఈరోజు అందరూ కూడా మా మీటింగ్లన్నీ కూడా సాధికార బస్సు యాత్రలన్నీ కూడా సక్సెస్.